N seven S news channel Telugu స్వాగతం. ఈరోజు తాజా వార్తలకి వెళ్దాం. కూకట్పల్లిలో సినీ నటుడు నందమూరి బాలకృష్ణ సందడి చేశారు. కేపీహెచ్బీ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన వారాహి సిల్క్స్ షోరూంను ఆయన నటి మీనాక్షి చౌదరితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూంలో కలియ తిరిగారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సాంప్రదాయ వస్త్ర షోరూంలను విశాలవంతమైన నాలుగు అంతస్తుల్లో సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారన్నారు. దేశంలోని పలు ప్రఖ్యాతిగాంచిన ప్రాంతాల్లో నేసిన చీరలు షోరూంలో అందుబాటులో ఉంటాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూమ్ మేనేజింగ్ డైరెక్టర్ మనదీప్ ఏచూరి, స్పందన మద్దుల పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మేము ఎప్పుడు అడిగినా కాదనకుండా సార్ డేట్ ఇచ్చినందుకు, మా ఫ్యామిలీ మెంబర్స్ చేసుకున్నందుకు thank you so much sir. ఇది ఆ, మీరు మమ్మల్ని ఫ్యామిలీ మెంబర్స్ చేసుకున్నందుకు, అంతకంటే బాలయ్య బాబు గారి ఫ్యామిలీలో నందమూరి కుటుంబంలో మేము భాగస్వామి అవడం మాకు చాలా అదృష్టం. అండ్ పిలవగానే సార్ షూటింగ్ లో ఉన్నా సరే ఎప్పుడు కాదనకుండా మా కోసం ఆ టైం ఏదైతే ఉందో అది వెలకట్టలేని sir. And first of thank you so much, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేము. అండ్ వారాహి సిల్క్స్ ఇరవై అయినా రెండు వందలైనా వంద అయినా మీ చేతులతోనే ఓపెన్ చేస్తాను సార్, లేకపోతే షోరూమ్ కూడా ఓపెన్ చేయను, మీ ఇద్దరి చేతులతో సార్. నాది ఇంకా అవ్వలేదమ్మా. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు జా- సహజంగా నిన్నటి నుంచి చాలా భయపడుతూ వచ్చాము. చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పారు అక్కడ వస్తుంది బాలయ్య బాబు గారు, మీరు నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, ఆయనకి దైవ బలం ప్రజాబలం అందరు అండా ఉంది. ఆయన కన్ను చూపులతో వర్షమైనా సరే ఏదైనా సరే అది ఆపుద్దని అనుకోలేదు, కానీ ఆటంకం లేకుండా జరిగిద్దని అనుకున్నాం. నిజంగా ఎవరి అదృష్టమో ఏం పూజలో సారు పూజ ఫలాలు మాకు వచ్చినాయి అనుకోవాలో, ఈ రోజు చుక్క వర్షం లేకుండా ప్రస్తుతానికి అలా ఓపెన్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ ఇంకేం జరిగినా సరే నేను ఇక్కడి నుంచి సార్తో పాటు వెళ్ళిపోతాను, నాకు అంత ఆనందంగా ఉంది. సార్ ఓపెనింగ్ రావడం ఇలా జరగడం అనేది చాలా అదృష్టం. ఇంకొకటి ఏంటంటే మన వారాహి సిల్క్స్ ఇది సెకండ్ బ్రాంచ్ కూకట్పల్లిలో. ఈ రోజు మార్నింగ్ సార్ అండ్ మేడం చేతుల మీదుగా ఇద్దరు చేతుల మీదుగా ఓపెన్ చేసాం. సో ఇక్కడ వచ్చేసి మనం అందరికీ అందుబాటు ధరలో ఒత్తి చెప్తున్నాను, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలకి వరకు శారీస్ పెట్టాము. రీజనబుల్ వీవర్స్ ప్రైస్ లో affordable and price guarantee, Varahi price promise అని ఒక కొత్త కాన్సెప్ట్ తెచ్చాం. ఎందుకంటే సహజంగా ఒక పెళ్లి కావాల్సిన అమ్మాయి చాలా చీరలు చూడాలనుకుంటుంది. అలాగే నాలుగు షాపులు తిరిగే పని లేకుండా మంచి చీరలు అందుబాటు ధరల్లో మంచి సర్వీస్ తో మంచి అంబియన్స్ తో పవిత్రంగా పూజ చేసి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసి అర్చకులతో ప్రతి పవిత్రంగా ఆ పెళ్లి కూతురికి చీరను అందిస్తున్నాం. ఎక్కడ కూడా ఒత్తి చెప్తున్నాను, కూకట్పల్లి స్టోర్ లో కమర్షియల్ కమర్షియల్ గా వెళ్ళలేదండి. మన కస్టమర్స్ కోసం మీరు వచ్చి ప్రైస్ చెక్ చేసి కంపల్సరీ మీరే కాంప్లిమెంట్స్ ఇచ్చి వెళ్తారు. అంత రీజనబుల్ ప్రైజెస్ తో కూకట్పల్లి మన మినీ ఆంధ్ర అని చెప్పి అందరూ ఎక్కడున్నా ఒక్కసారి బాలయ్య బాబు గారి షోరూమ్ కి వచ్చి, ఇందాక సార్ మాదే అని చెప్పారు షోరూమ్, అందుకనే ఒక్కసారి వచ్చి షోరూమ్ విజిట్ చేసి మీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, ఇలాగా ఎన్నో షోరూమ్లు సార్ ఆధ్వర్యంలో ఓపెన్ చేస్తామని అనుకుంటూ మీ అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులకి, సార్ కి, మీనాక్షి గారికి అండ్ అందరికంటే మెయిన్ మా కస్టమర్ అభిమానులు దేవుళ్ళకి పాదాభి వందనాలు. And thank you so much press also for please joining us. Thank you.
ఇక్కడికి మా చేతుల మీదుగా ఇటు మీనాక్షి చౌదరి గారు నా చేతుల మీదుగా ఇది ప్రారంభించడం అంటే కృతజ్ఞతలు చెప్పడం కంటే కూడా అదొక పారంపర్యం అయింది మాకు. అంటే మేము మా రిలేషన్షిప్ అటువంటిది. అంటే వాళ్ళు పిలవగానే నేను దేనికైనా రావడానికి నేను సిద్ధం, అలాగే వాళ్ళు దేనికైనా పిలవడానికి వాళ్ళు కూడా స్వతంత్రం ఉంది. సో అలా కలిపిడిగా ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయాం కాబట్టి వాళ్ళ ఆయనతో కాదు ఈ షోరూమ్ మాది కూడా అని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ నాదని తీసుకెళ్ళడానికి నాకేం లేదు, ఇప్పుడు తీసుకెళ్ళిపోతాను చీరలు. అంటే నా సినిమా డైలాగ్ ఉంది ఏంటంటే, నేను కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తానని. ఇక్కడేమో ఏ చీర విడేసుకున్నా చీరకి అంత వస్తుంది. ఇక్కడ మన మీనాక్షి చౌదరి గారు ఈ చాలా మంచిది. చాలా అంటే వచ్చే కస్టమర్స్ వాళ్ళు కేవలం ఇక్కడ ధరలే కాకుండా ధరలు వెయ్యి నుంచి పది లక్షల దాకా ఇక్కడ చీరలు అమ్మకానికి ఉన్నాయి. అలాగే వాటి మీద అచ్చులు కూడా, అంటే మన దేశంలో ఉన్న ఆ వివిధ అంటే పర్యాటక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, గుళ్ళు ఉన్నాయో వాటిలన్నిటి కూడా ప్రతిబింబిస్తూ ఆ చీరల మీద వాటి వాటి అచ్చులు కూడా వేసి అందరికీ, అంటే ఇది ఒక సెంటర్ అటువంటిది కూకట్పల్లి, మరి మినీ ఆంధ్ర అంటే అందరూ కూడా ఆ లభ్యమయ్యేటట్టు ధరలు కానీ, అందులో ధరలే కాకుండా దాంట్లో వెరైటీస్ కానివ్వండి. ఇంతకుముందు మొదటిది మేము ఓపెన్ చేయడం జరిగింది రోడ్ నెంబర్ ముప్పై ఆరులో. అదంతా పన్నెండు వేల చదరపు అడుగులు, పన్నెండు వేలు అప్పుడు ఆయన మూడు అంతస్తులు. ఇది మళ్ళీ ఇప్పుడు ఇక్కడేమో ఇరవై వేల చదరపు అడుగులు నాలుగు అంతస్తుల్లో ఇలాగా శాఖ శాఖలుగా విస్తరించుకుంటూ ఇంకా రేపు ముందు ముందు కూడా మొత్తం విశాఖ, విజయవాడ, విశాఖపట్నం అంతా కూడా. సో వాళ్ళు ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే నేను ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది, అలాగే ఈవిడ ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది. సినిమా సినిమాకి ఆవిడ పాత్రలు అంటే ఇవాళ యాక్చువల్గా షూటింగ్ ఉండింది, అంటే ఉండిందంటే నిన్న అయిపోవాల్సింది. అంటే నేను ఊరికే ఉగాది గురించి అందరికి ముందుగా నా ఉగాది విశ్వ వసునామ తెలుగు నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంటే ఉగాది ఎలా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఉగాది అంటే ఉరకల ఉత్సాహం, అలాగే ఉరకల ఉగాది అంటే ఉవ్వెత్తున ఉప్పొంగే ఒక కవిత్వం, అలాగే ఉగాది అంటే కొత్త మనం ఏడాదికి స్వాగత గీతం, అలాగే ఉగాది అంటే మన నాలుక మీద ఈ పంచరుచుల పచ్చళ్ళ నాట్యం, అలాగే ఉగాది అంటే ఆ మన కళల కోలాటంలో కవిత్వపు కోలాటం ఉగాది అంటే. అలాగే ఉగాది అంటే మరి అక్షరాల ఆత్మీయ అక్షరాల యొక్క అనుబంధం ఉగాది. అలాగే ఉగాది అంటే ఒక పచ్చని కొమ్మ మీద కోయిల గానం. అలాగే ఉగాది అంటే మది మదిలో ఒక ఉత్సాహం, అది ఉగాది అంటే. సరే, షడ్రుచులు పచ్చళ్ళు అన్నీ తెలిసిందే మనకి. అంటే ఈ రుచుల్లాగే మన జీవితంలో అన్నీ వస్తుంటే అన్నిటి ఎదుర్కోవాలి, అన్నింటినీ సమానంగా. హిందీలో అంటారు ఇవి అర్థమయ్యేటట్టు, ఈవిడ ఊ ఊ అంటారు బద్దానికి.
నాకు అర్థమవుతుంది సార్.
ఊరికన్నా ఈవిడ పూర్తి పడిపడి ఏంటి ఉంది కాదు జగమువ, పూర్తి పడిపడి జగమువ పండిత్ భయాన పోయి ఢాయి అక్షర్ ప్రేమగా పడే సో పండిత్ పోయి.
సార్, ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈసారి?
ఏం సెలబ్రేషన్ అమ్మా? పచ్చడి చేశారు ఇంట్లో. ఉగాది షడ్రుచుల పచ్చడి.
సార్, ఇంకొకటి మీ డ్రెస్సింగ్.
అన్ని షడ్రుచులు అంటే అన్నిటికీ ప్రతిబింబం అవి. అంటే చేదు, తీపి, కారం, ఉప్పు, వగరు ఇవన్నీ కూడా మనం చూస్తే జీవితాలు అన్నింటినీ కూడా సమానంగా తీసుకోవాలి. వాటిని సమానంగా అంటే ఇప్పుడు నిన్న మేము ఉన్న నటినట్లు మాకు ఎన్నో విజయాలు రావచ్చు.